అందరికీ నమస్కారం అండి. చాలామంది మిత్రులు మంగళగిరి పొలిటికల్ అనాలిసిస్ చెప్పమని అడుగుతూ ఉన్నారు. మరి అక్కడ తెలుగుదేశం అంటే కూటమి తరపు నుంచి నారా లోకేష్ గారు పోటీలో ఉండగా, వైఎస్ఆర్సీపీ నుంచి ఒక బీసీ మహిళ లావణ్య అనే ఒక బీసీ మహిళ పోటీలో ఉన్నారు. మరి ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే మరి అక్కడ పోటీ ఎలా ఉంది, అక్కడ సర్వే ఎలా ఉంది, అక్కడ గ్రామాల వారీగా, మండలాల వారీగా, కులాల వారీగా చూసుకుంటే ఆ నియోజకవర్గ పరిస్థితి ఏంటి, మరి రెండోసారి అంటే తొలిసారి ఎన్నికల్లో మరి ఓటమి పాలైనటువంటి లోకేష్ బాబు గారు మరి రెండోసారి ఎన్నికల్లో విజయం సాధిస్తారా, మరి ఈసారి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అని అనేక మంది నన్ను ఫోన్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా నన్ను అనేక డౌట్స్ అడుగుతూ ఉన్నారు. అయితే వాళ్ళ దగ్గర నుండి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం మరి మేము కూడా మా మిత్ర బృందం కలిసి గత వారం ఆ తర్వాత కూడా రెండుసార్లు ఇప్పటికే మంగళగిరి నియోజకవర్గంలో దుగ్గిరాల మండలం, తాడేపల్లి, మంగళగిరి టౌను, రూరల్ ఈ నాలుగు చోట్ల కూడా ర్యాండమ్గా అక్కడక్కడ మేము పర్యటన చేసి కొన్ని కొన్ని కాకా హోటల్స్ దగ్గర, కొన్ని రచ్చబండ దగ్గర, అదే కొన్ని ఎక్కడైతే జన సమూహం ఉంటుందో మార్కెటు, నాలుగు కూడలు ఇలాంటి చోట్లతో పాటు కొన్ని హౌస్ హోల్డ్ సర్వే కింద కొన్ని కొన్ని ఇళ్ళకెళ్ళి కూడా మేము మరి అక్కడ సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే సందర్భంగా మరి మాకు అక్కడ ఆంధ్రజ్యోతి బ్యూరోగా ఉన్నటువంటి మృత్యుంజయ కుమార్ గారు కూడా మాకు చాలా సహకరించారు. ధన్యవాదాలు సార్. మాకు కూడా అనేక విషయాలు ఆయన చెప్పడం జరిగింది. అవసరమైతే మరి కొంతమందిని కూడా అక్కడ పంపించారు. మరి మాకు సంబంధించినటువంటి మేము ఈనాడులో పనిచేసినటువంటి మా మిత్రులు కూడా మేము తీసుకెళ్ళాం. ఈ విధంగా మరి మేము తీసుకున్న సర్వే ప్రకారం చూసుకుంటే అక్కడ చేసాం, పిఠాపురం కూడా చేసాం. ఈ రెండు హాట్ టాపిక్ కాబట్టి ఈ రెండు చోట్ల చేసాం. ఎందుకంటే కుప్పం అవసరం లేదు. కుప్పం ఎందుకు అవసరం లేదంటే కుప్పం ఆల్రెడీ ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు అక్కడ నగ్గుతూ ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా ఆయన గెలుస్తారు కాబట్టి అక్కడ అవసరం లేదు. ఈ రెండు ఎందుకు చేయవలసి వచ్చింది అంటే గత ఎన్నికల్లో మరి పవన్ కళ్యాణ్ గారు అక్కడ గాజువాక, భీమవరంలో ఓటమి పాలయ్యారు. మరి రెండోసారి ఇక్కడ ఆయన ఆయన అదృష్టాన్ని పరీక్షించుకొని ఉన్నారు పిఠాపురంలో. అలాగే మంగళగిరిలో చూసుకుంటే నారా లోకేష్ గారు మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓటమి పాలయ్యారు. మరి ఈసారి కూడా ఆయన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. మరి ఈ రెండు చాలా హాట్ టాపిక్ అయ్యాయి. ఈసారైనా వీళ్ళతో అసెంబ్లీకి వెళ్తారా, అసెంబ్లీలో అడుగు పెడతారా అనేది ఒక పెద్ద చర్చగా మారిన నేపథ్యంలో మేము కూడా ఈ రెండింటి మీద కూడా ప్రధానంగా దృష్టి పెట్టి మా టీంని కూడా అక్కడ మేము ప్రత్యేకమైన సర్వే చేయించుకుంటూ ఉంటే తొలి ఇప్పుడు మంగళగిరి విషయానికి వస్తే మంగళగిరిలో నో డౌట్ ఖచ్చితంగా నారా లోకేష్ విజయం సాధిస్తారు. మెజార్టీ మంచి మెజార్టీ వస్తుంది. ఎంత అనే సంఖ్య మనం చెప్పలేము. మెజార్టీ సంఖ్య అనేది ఓ పదివేలు అటు ఇటులో ఒకవేళ మనం చెప్పినా రేపు పొద్దున ఒకవేళ అటు ఇటు అయితే మా మీద, మా ఛానల్ మీద ఉన్నటువంటి విశ్వసనీయత దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి విజయం తథ్యం, ఇది మేము ఖచ్చితంగా చెప్పవచ్చు. అది ఎలాగంటే నారా లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చాలా స్వల్ప మెజార్టీతో ఓటమి పాలయ్యారు. మరి అప్పుడు ఏం జరిగిందంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అక్కడ మంగళగిరిలో జనసేన అభ్యర్థికి వామపక్షాలు కూడా సహకరించాయి. సహకరించేటప్పటికి వాళ్ళు ఏం అక్కడ ఏం జరిగిందంటే వైసీపీ నెగిటివ్ ఓటు ఏదైతే ఉందో, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి నెగిటివ్ ఓటు ఏదైతే ఉందో మరి టీడీపీకి రావాల్సిన ఓటు ఈ జనసేన అభ్యర్థికి వెళ్ళటం వల్ల, జనసేన ఈ ఓటు చీల్చుకోవటం వల్ల ఈయన లోకేష్ గారు ఓటమి పాలవక తప్పలేదు. అక్కడ చాలా స్వల్ప మెజార్టీ దగ్గరికి వచ్చి ఆయన ఓడిపోయారు. సో అయితే అదొక సానుభూతి ఉంది ఇక్కడ. లోకేష్ గారు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు కుమారుడు సాక్షాత్తు, మరి అతను ఇక్కడ ఓడించాం, మరి ఈసారి ఏదైనా గెలిపించుకుంటే స్టేట్లో గవర్నమెంట్ కానీ వస్తే ఖచ్చితంగా మంగళగిరి ఒక రేంజ్ వెళ్తుందని చెప్పేసి ఆ జనం విద్యతగా అక్కడ ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచన మాతో కూడా పంచుకున్నారు. ఇక రెండోది ఏంటంటే సానుభూతి. రెండోది ఏంటంటే ఈయన నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత నియోజకవర్గం విడిచిపెట్టలేదు. సాధారణంగా కొంతమంది డిప్రెషన్ గురై నియోజకవర్గాన్ని మార్చుకుంటారు. సరే, అక్కడ ఓటమి పాలయ్యాం కాబట్టి సామాజికంగా, ఆర్థికంగా, ఇంకా ఇతరత్ర రంగాల్లో కొంచెం అనుకూలమైన నియోజకవర్గం ఏదన్నా స్టేట్లో వాళ్ళు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. ఎందుకంటే అధినేత కొడుకు, ఆయన పార్టీ అధినేత కొడుకు కాబట్టి మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏ నియోజకవర్గాన్ని ఎంచుకున్నా ఆయనకు పోటీ లేదు. ఆయనకి ఎవరో సీటు, ఆయన సీటు ఆయనే ఇచ్చుకోవాలి కాబట్టి నో ప్రాబ్లం. కానీ ఆయన నియోజకవర్గాన్ని మార్చుకోలేదు. మరి ఎక్కడైతే పోగొట్టుకున్నాడో అక్కడే మళ్ళీ సాధించుకోవాలనే ఉద్దేశంతో మంగళగిరే మళ్ళీ పోటీకి సిద్ధపడ్డాడు. ఇంకో విషయం ఏంటంటే ఓడిపోయిన కానీ మంగళగిరిని విడిచిపెట్టలేదు ఆయన. ఆయన ఏమాత్రం ఖాళీ దొరికినా మంగళగిరి ఏదో రూపంలో ఆయన టచ్ చేస్తున్నారు, అక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మంగళగిరి ప్రజలకు ఆయన స్పెషల్గా చేసిందంటే సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని వాళ్ళకి ఉచిత వైద్య శిబిరాలు, అలాగే తోపుడు బళ్ళు, ఏదైనా హాస్పిటల్ నిమిత్తం ఎవరన్నా పేదవాడు వస్తే వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయాలు, ఇవన్నీ కూడా ఆయన నేరుగా చేశాడు. ఆయన చాలామందికి ఆయన దాన్ని ఏమంటారు, వ్యక్తిగత సహాయాలు చాలా ఎక్కువగా చేశారు. గుప్తదానాలు కూడా ఆయన ఎక్కువగా చేశారు. కాబట్టి మంగళగిరి ప్రజలకి ఈయనంటే ఒక సానుభూతి, ఒక అభిమానం కూడా ఉంది, నమ్మకం కూడా ఉంది. రేపొద్దున్న బై లక్ చంద్రబాబు నాయుడు గారు కూడా సీఎం అవుతారని అనేక సర్వేలు చెప్తూ ఉన్నాయి. నిజంగా ఆయన సీఎం అవుతే ఆయన కుమారుడిగా లోకేష్ గారు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి ఈ నియోజకవర్గాన్ని చేస్తారు. ఇక్కడ ప్రజలకు కూడా ఆయన అండగా ఉంటారు. ప్రజలకు కూడా అనేక వ్యక్తిగత ప్రయోజనాలు చేకూరుస్తారని ఒక నమ్మకం వాళ్ళు లోకేష్ మీద వాళ్ళు పెట్టుకున్నారు. మరి ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు స్టిల్లు ఇప్పుడు చూసుకుంటే దుగ్గిరాల్లో ఖచ్చితంగా ఆయనకు మంచి మెజార్టీ వస్తుంది. అయితే తాడేపల్లిలో కూడా కొంత అటు ఇటు ఉంది. మంగళగిరి రూరల్ బాగుంది, టౌన్ కొంచెం మైనస్లో ఉంది. సో ఇవి కూడా సెట్ చేసుకున్నాక వాళ్ళ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, ఏది వదలలేదు. ఆయన యువగళం, అంతకుముందు శంఖారావం ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా ఆయన మంగళగిరికి అంకితం అయిపోయాడు. అంతకుముందు పాదయాత్ర ప్రారంభించక ముందు కూడా ఆయన మంగళగిరిలోనే ఉండేవాడు. తర్వాత పాదయాత్ర ప్రారంభించిన బిజీ అయిపోయారు. ఆ తర్వాత నాన్నగారు అరెస్ట్ అవడంతో అక్కడ కూడా కొంత బిజీ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ ఈ ఎన్నికల వాతావరణం వచ్చేసరికి మళ్ళీ మంగళగిరికి మళ్ళీ అంకితం అయిపోయాడు ఆయన. అని స్టేట్ అంతా తిరగవస్తున్న నియోజకవర్గానికి పూర్తిగా అంకితం అయిపోయాడు ఆయన. ఇది ఆయన పరిస్థితి. అలా ఉంటే వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ పట్టు వదలట్లేదు. సరే, ఏ రకంగా చూసుకున్నా లోకేష్ నగ్గుతాడు కదా, మన ఏదో నామకే వాస్తా కానీ మాత్రం అని అనుకోవట్లేదు. వాళ్ళ ప్రయత్నం గట్టిగా చేస్తూ ఉన్నారు. ఒక బీసీ మహిళకు సీట్ ఇచ్చారు అక్కడ. చెప్పాలంటే ఆ నియోజకవర్గంలో బీసీలు ఎక్కువగా ఉన్నారు. బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ముందు ఆ గంజి చిరంజీవికి ఇచ్చారు, తీసేశారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆయనేమో కోపగించి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. మళ్ళీ వెంటనే వైసీపీలోకి వచ్చి గంజి చిరంజీవిని తీసేయాలంటే తీసేశారు ఆయన. తీసేసేటప్పటికి మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి మళ్ళీ వైసీపీలోకి వచ్చారు. అయితే ఇప్పుడు సీటు వచ్చేసరికి లావణ్య, అంటే ఆమె కూడా బీసీ మహిళ మాత్రమే కాదు, ఆమె పూర్వీకులు కూడా అక్కడ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి, వాళ్ళ మామగారు శాసనసభ్యులుగా పనిచేశారు. వాళ్ళ వాళ్ళ ముందు నుంచి కూడా రాజకీయ నేపథ్యం కుటుంబం వచ్చినటువంటి మహిళ ఆమె. కాబట్టి ఆమె కూడా గట్టి పోటీని ఇస్తుంది. అక్కడ కూడా ఒక సెంటిమెంట్ తీసుకొచ్చారు, బీసీ సెంటిమెంట్. ఒక బీసీ మహిళను మీరు పట్టం కట్టండి, మీ మంగళగిరిని మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి జగన్ గారు ఒక మెసేజ్ ఆ నియోజకవర్గం అంతా కూడా స్ప్రెడ్ చేయించాడు ఆయన. సో ఇలా చూసుకుంటే పోటీ గట్టిగా ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఐప్యాక్ టీము చాలా కష్టపడిపోతుంది అక్కడ ఈ లావణ్య గెలుపు కోసం, వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం ఐప్యాక్ టీం ఎంత కష్టపడుతుందంటే మామూలుగా కాదు. ప్రతి నియోజకవర్గంలో ఓ పది పదిహేను టీములు ఉంటే అక్కడ దాదాపుగా ఇరవై ఎనిమిది టీములు ఉన్నాయి. మాకు చాలా టీములు మాతో మాట్లాడే కూడా అక్కడ ఇరవై ఎనిమిది టీములు అక్కడ నిత్యం పగలు రాత్రి ఒక్క లెక్కన పనిచేస్తున్నాం. ఎప్పటికప్పుడు పనిచేయటం, ఇంటర్నల్ సర్వే తీసుకోవటం, క్యాండిడేట్ పట్టుకెళ్ళి ఇచ్చేయటం. అంత స్థాయి టీము లోకేష్ గారు కూడా ఉంది, లేకపోలేదు, కానీ ఆ స్థాయిలో లేదు. ఆ స్థాయిలో డబ్బు ఖర్చు అంత ఆ మోపు ఈయన దగ్గర కనపట్టలేదు. కానీ ప్రజల్లో మాత్రం ఆ అభిమానం లోకేష్ గారి మీదే ఉంది. సో ఆ విధంగా చేస్తాను. ఎందుకంటే ముఖ్యంగా ఇంకోటి అంటే అక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా sajjala ramakrishnareddy గారు ఉన్నారు. sajjala ramakrishnareddy గారు అంటే మీ అందరికీ తెలిసిందే, ఆయన జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి వచ్చిన వ్యక్తి. ఆయన ఒకప్పుడు సాక్షి జర్నలిస్ట్. ఆయన నేను ఈనాడులో జర్నలిస్ట్గా ఉంటే ఆయన సాక్షిలో జర్నలిస్ట్గా ఉన్నారు. అంతేగాని ఆయన రాజకీయంగా ఆయన ఎటువంటి అనుభవం లేని వ్యక్తి, జర్నలిస్ట్గా కొద్ది గొప్ప కొంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కాబట్టి అతను పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతను ఒక సలహాదారుగా తీసుకుని అతని సలహా మీద నడిచారు. సో అతను తెలివితేటలన్నీ మంగళగిరి మీద పెడుతున్నారు. ఇప్పుడు మంగళగిరిలో ఆయన ఏదంటే అదే జరుగుతుంది. ఎవరికైనా డబ్బులు పంపిణీ చేయాలన్నా, ఏదైనా తెలుగుదేశం వాడు కోపించాడు అతని దగ్గరికి వెళ్ళి బతిమాలుకుని మళ్ళీ వెంటనే పార్టీలోకి తీసుకోవాలన్నా, మరి ఇక్కడ పార్టీలో ఎవరైనా ఇన్ఫార్మర్ ఉన్నారని తెలుసుకున్నా, ఏ యాక్షన్ తీసుకోవాలన్నా sajjala ramakrishnareddy గారి కనుసన్నలలో అక్కడ వైసీపీ నడుస్తూ ఉంది మంగళగిరిలో. సో ఓకే, ఏది ఏమైనా వాళ్ళు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఇంకో రకం చేసినా ఇంకో రకం చేసినా లోకేష్ గెలుపు మాత్రం ఖాయం. ఖచ్చితంగా మంగళగిరిలో లోకేష్ విజయం సాధించి తీరుతారు. అదేవిధంగా మరి ఇందాక మరో చిన్న మాట అని వదిలేసాను, పిఠాపురం పిఠాపురం కూడా మా సర్వే బృందం చేసిన దాన్ని బట్టి మేము చేసుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు విజయం సాధిస్తారు. ఎంచేతంటే ఏదో పవన్ కళ్యాణ్ గారు సినిమా మీద అభిమానంతో ఇంకోటి ఇంకోటి మేమేం చెప్పట్లేదు. ఒక రాజకీయ నాయకుడిగా ఫస్ట్ సారి ఫెయిల్ అయ్యాడు కాబట్టి రెండోసారి పిఠాపురం నియోజకవర్గంలో అతని మీద సానుభూతి ఉంది, అతని ప్రసంగం తీరు నచ్చింది. అతను కూడా గెలిస్తే స్టేట్లో కూటమి డెఫినెట్గా ఫామ్ చేస్తారు కాబట్టి పిఠాపురం ఖచ్చితంగా మంచి అభివృద్ధి చెందుతుందనే నమ్మకం అక్కడ ప్రజల్లో ఖచ్చితంగా కనపడింది. సో వంగా గీత గారిని నెగ్గించుకుంటే ఏముంటుందని వంగా గీత గారు కైనా రేపు పొద్దున ఏదైనా పని కావాలంటే ఆవిడ స్వయంగా చేసుకోలేదు, ఆవిడ కాకినాడ చంద్రశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చేసుకోవాల్సిన పరిస్థితి ఆవిడది. అంతేగాని ఆవిడ డైరెక్ట్ ఛానల్ ఇటు ఆవిడకి ఏం లేదు. ఆవిడ సీట్ ఇచ్చి ఇప్పించిందే చంద్రశేఖర రెడ్డి. రేపు పొద్దున్న పిఠ పిఠాపురం ప్రజలకి, పిఠాపురం నియోజకవర్గానికి ఏదైనా కావాలంటే చంద్రశేఖర రెడ్డి దగ్గర మాత్రమే వెళ్ళగలదు ఆవిడ, అంత మించి వెళ్ళలేదు ఆవిడ. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు కదా, ఆయన అనుకున్న ఏదైతే ఒక లిస్టు చదివాడు ఆయన నిన్న వారాహి యాత్రలో యాజ్ it ఈజ్గా అన్నీ చేయగలడు. ఆయన చెప్పాడు కూడా, నేను ఎందుకు చేయగలను, ఇవన్నీ నేను ఎందుకు ప్రకటిస్తున్నానంటే నాకు కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి, కూటమిలో బీజేపీ వస్తుంది కాబట్టి కేంద్రంతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నేను మీ దగ్గర ఏదైతే వాగ్దానం చేస్తున్నానో, హామీలు ఇస్తున్నానో ఇవన్నీ నేను నెరవేరుస్తానని చెప్పేసి ఆయన చాలా ఓపెన్గా చాలా ధైర్యంగా చెప్పాడు ఆయన. సో కాబట్టి అక్కడ పవన్ ఇక్కడ పవన్ కళ్యాణ్, అక్కడ నారా లోకేష్ ఇద్దరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మెజార్టీ అనేది మన ఎగ్జిట్ పోల్ సర్వేలో చెప్పుకుందాం. Right, thank you.